అవతారం లోకానికే నిత్య కళ్యాణం, సత్యసాయి అవతారం లోకానికే నిత్య కళ్యాణం, సత్యసాయి.
సాయిరాం కాత్యాయని.
సాయిరాం సాయిరాం. అనుకున్న టైంకి భలే కరెక్ట్గా వచ్చేసారబ్బా, రండి.
అది భజన అయినా మీటింగ్ అయినా కరెక్ట్ టైంకి రావటమే కదా మన సంస్థ ప్రత్యేకత. అదే కదా మన స్వామివారి దగ్గర నుంచి నేర్చుకున్న డిసిప్లిన్.
ఏంటి ఇంత సడన్గా మీటింగ్ కాల్ చేసావు? ఏదో పెద్ద విషయం ఉండి ఉంటది, లేకపోతే రమ్మన్నావు కదా.
అదే చెప్తా, కానీ వేడివేడిగా ఉప్మాకి.
అబ్బో ఉప్మానా? ఆ ఉప్మా పేరు వింటుంటేనే పోకిరి సినిమాలో మహేష్ బాబు డైలాగ్ గుర్తొస్తుందండి బాబు.
అదేం పోకిరి ఉప్మా కాదులేమ్మా, జీడిపప్పు వేసిన సేమియా ఉప్మా.
ఓ, పోకిరి ఉప్మా కాదు కదా, జీడిపప్పు ఉప్మా, అది సేమియా, నాకు చాలా ఇష్టం.
పెట్టు పెట్టు పెట్టు.
ఉప్మా విషయం తర్వాత కాత్యాయని, ముందు నువ్వు ఎందుకు పిలిచావా? ఉప్మా విషయం తర్వాత, ముందు అసలు ఎందుకు పిలిచావా ఆ విషయం చెప్పు.
ముందు సబ్జెక్ట్ డివేట్ అయిపోతుంది, అదే చెప్తున్నా. మనం ప్రతి నెల పంతొమ్మిదవ తారీఖు సత్యసాయి సంస్థలో మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈసారి విశేషించి ఆ దసరా నవరాత్రుల్లో పడింది. మనం ఎప్పుడూ సామూహిక సువాసిని పూజ అప్పుడు చేసుకుంటూనే ఉన్నాం. అయితే ఈసారి సువాసిని పూజకి మహానివేదనకి మధ్యలో ఉండే అరగంటని మనం సద్వినియోగం చేసుకుంటూ ఒక ఆధ్యాత్మికవేత్తతోనో సత్సంగం చెప్పిస్తే చాలా బాగుంటుంది అని నా అభిప్రాయం. వారు ఆ విశిష్టతని చక్కగా తెలియజేస్తారు కదా. మనం ఆ వక్తను కనుక అనుకుంటే ప్లాన్ చేసుకుని ప్రొసీడ్ అవుదాం, పిలిపిద్దాం, ఏమంటారు?
ఐడియా చాలా బాగుంది. అయితే ఎవరిని ఇన్వైట్ చేద్దాము?
ఎవరినంటే తులసమ్మ గారు అనే ఒక ఆధ్యాత్మికవేత్త, సంఘ సంస్కర్త ఉన్నారు. ఆవిడ టీవీలోను యూట్యూబ్లోను ఎన్నో ప్రవచనాలు, ప్రసంగాలు ఇస్తున్నారు. వారిని పిలిస్తే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను.
మరి ఆవిడ నీకు పర్సనల్గా తెలుసా?
టీవీలో చూడడమే తప్ప నాకు పర్సనల్గా అయితే తెలియదు.
ఇందులో తెలియటానికి ఏముంది, ఆమె సంఘ సంస్కర్త కూడా కదా. మనం వెళ్ళి ఇన్వైట్ చేద్దాము. మన యాక్సె- తప్పకుండా ఆవిడ మన ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేస్తారు.
అయితే రండి వెళ్దాము.
కరెక్టే. అయితే మరి ఉప్మా కొంచెం
ఆ, తర్వాత తిందాంలే ఉప్మా. వచ్చి మళ్ళీ ఆవిడ కలవాలి కదా, పని అవ్వాలి కదా మనకి. వచ్చి తిందాంలే.
ఏంటి లేడీకి లేచి ఏంటి లేడీకి లేచిందే పరుగునట్టు ఇప్పుడే?
అవును, మరి మన లేడీసం కదా, పరుగులు పెట్టాలి తప్పదు కదా. మంచి కార్యానికి ఆలస్యం దేనికి, శుభస్య శీఘ్రం, వెళ్దాం పదండి.
పదండి.
ఉప్మా ఉప్మా
పదండి.
నీ ఉప్మా ఎక్కడికి పోదమ్మా, హాట్ ప్యాక్ లో పెట్టు, మళ్ళా వచ్చి తిందాంలే.
సరే, సాయిరామ్.
సరే పదండి వెళ్దాం.
వస్తుంది. సాయిరామ్.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరా తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధువా నీతిర్మమ. అనన్యాశ్చింతయంతో మాం.
నమస్కారం అండి. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా, నమస్కారం తల్లి.
సాయిరామ్ అండి.
సాయిరామ్ అండి.
సాయిరామ్ సాయిరామ్.
మేము
ఏం ఏం పని మీద వచ్చారమ్మా?
మేము సాయి డివోటీస్ అండి. సత్యసాయి బాబా సంస్థ నుండి వచ్చాము. సత్యసాయి బాబా సంస్థ నుండి వచ్చాము.
చాలా బాగుందమ్మా. ఏంటి కాస్త చెప్పండి.
మీతో చిన్న పని ఉందండి. మా సంస్థలో మహిళలకు ప్రత్యేకంగా పంతొమ్మిదో తారీఖు మహిళా దినోత్సవం అనేటువంటి మహిళా దినోత్సవం అనేటువంటి అవకాశాన్ని భగవాన్ బాబా వారు మాకు ప్రసాదించారు. ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఆ రోజు భజనలు, సేవా కార్యక్రమాలు, ఇంకా సత్సంగాలు కూడా మహిళలే నిర్వహిస్తారు. విశ్వవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
ప్రపంచవ్యాప్తంగానా?
అవును మేడం, ప్రపంచవ్యాప్తంగానే నూట ఎనభై నాలుగు దేశాల్లో విశ్వప్రేమను చాటుతూ సత్యసాయి సంస్థలు సేవా కార్యక్రమాలు అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని నూట ఎనభై నాలుగు దేశాల్లో నిర్వహించుకుంటున్నాం మేడం.
చాలా బాగుందమ్మా, సంతోషంగా ఉంది. ఇంకా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు తల్లి?
అంతేకాదు మేడం, మరొక విశేషం కూడా ఉంది. సర్వమత సమ్మేళనమా అన్నట్లు సర్వ మతాల వాళ్ళు కూడా ఎటువంటి అరమరికలు లేకుండా భగవాన్ బాబా వారి ప్రశాంతి నిలయం ప్రాంగణంలో వారి వారి పండగలను ఎంతో వైభవపేతంగా జరుపుకుంటారు మేడం.
చాలా బాగుందమ్మా, చాలా చాలా కార్యక్రమాలు చేస్తున్నారే. ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ఉన్నాయి?
అంతేకాదు మేడం, ఇతర సంస్థలో లేనటువంటి నగర సంకీర్తన మా సంస్థ యొక్క ప్రత్యేకత.
నగర సంకీర్తన విన్నాను కానీ.
అవును మేడం, ఇంద్రియాలను జయించి వేకువజామున లేచి పరిసరాలను దైవనామస్మరణంతో పునీతం చేస్తూ సమాజాన్ని నిద్రలేపే సేవే నగర సంకీర్తన. నగర సంకీర్తన is not only sadhana, it is also greatest service to society.
శభాష్, చాలా బాగుందమ్మా,
Sathya Sai devotees begin the day with service madam.
చాలా సంతోషం తల్లి. అయితే మీ సంస్థకు నేనేం చేయగలను తల్లి?
అంతేకాదు మేడం, మా ప్రతి మహిళ కూడా సంస్థలోని ప్రతి మహిళ కూడా నిత్యం నామస్మరణ చేయటం, ఇంకా సత్యసాయి వ్రతాలు, తర్వాతనేమో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో చేస్తారు. ఇవి కాకుండా సేవా కార్యక్రమంలో భాగంగా గ్రామ సేవలు, దీన జనోద్ధరణ కార్యక్రమాలు, నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ప్రకృతి సేవలో భాగంగా చెట్లను నాటడం, పశు సంరక్షణార్థం వెటర్నరీ క్యాంప్స్ కూడా నిర్వహిస్తారు.
అంతేకాదండి, భావితరాలను పదిలపరిచే విధంగా వారిలో మానవతా విలువలను పెంపొందించే ఉద్యమమే బాల వికాస్. ఈ బాల వికాస్లో పిల్లలకు సనాతన సంప్రదాయాలతో కూడిన మానవతా విలువలను బోధిస్తారు. ఈ ఉద్యమాలను ఎక్కువగా మహిళలే నిర్వహిస్తూ ఉంటారు. పిల్లలకే కాదండి, యువతకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వారిని మోటివేట్ చేస్తాం.